Big breaking news చూస్తున్నాము. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు సంబంధించిన ఐప్యాక్ కీలక ప్రకటన చేసింది. 2024 ఎన్నికల్లో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి గెలుపు కోసం తాము పనిచేస్తున్నట్లుగా చెప్పుకొచ్చింది. ఐప్యాక్ ట్విట్టర్ వేదికగా ఆంధ్రప్రదేశ్ ప్రజల అభివృద్ధి కోసం అనునిత్యం కృషి చేస్తున్న సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి మా వంతు తోడ్పాటు అందిస్తామని ప్రకటన చేయడం ఇప్పుడు సంచలనంగా మారింది. ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ పార్టీతో కలిసి పనిచేస్తామని, 2024 ఎన్నికల్లో ముఖ్యమంత్రి వైఎస్ జగన్ గెలుపు కోసమే మేము పనిచేస్తున్నట్టు కీలకంగా మరోసారి వాళ్ళు స్పష్టంగా చెప్పుకొచ్చారు. ఈరోజు ఐప్యాక్ చైర్మన్గా ఉంటున్న పీకే ప్రశాంత్ కిషోర్ గారు చంద్రబాబు నాయుడుతో భేటీ అనంతరం చాలా వరకు ఊహాగానాలు వెలువతాయి. అంటే ప్రశాంత్ కిషోర్ చంద్రబాబు తెలుగుదేశం పార్టీ అధినేతతో మీటింగ్ భేటీ అయ్యేసరికి ఒక్కసారిగా ఐప్యాక్ అసలు ఎవరి కోసం ఉంది, వైసీపీ నుంచి ఐప్యాక్ వెనుకడుగు వేసిందా అని ఇలాంటి ప్రకటనలు వస్తున్న తరుణంలో ఐప్యాక్ స్పందించింది. అంటే ఒకవైపున జగన్కు కృషి చేస్తూనే ప్రశాంత్ కిషోర్ చంద్రబాబుతో భేటీ అయ్యారు. ఇదంతా కూడా మాస్టర్ మైండ్ జగన్ గారి వ్యూహంలో భాగంగానా అంటే అవుననే సమాధానం కూడా వస్తుంది. చంద్రబాబు గారు ఎట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారి ముందైతే మీరు గెలవలేరు, మేము ఎన్ని సలహాలు సూచనలు ఇచ్చినా it's almost peak time అయిపోయింది, సో మేము ఇప్పుడు ఏం చేసినా కూడా మీరు గెలిచే పరిస్థితి ఉండదు అని కూడా ప్రశాంత్ కిషోర్ నేరుగా చంద్రబాబు లోకేష్ ముఖం మీదే చెప్పినట్టుగా తెలుస్తుంది. పవన్తో పొత్తు పెట్టుకొని మరింత మైనస్ అవ్వడం ఖాయమని, ఈ మాట మీరు వినరని కూడా తెలుసు, కానీ చెప్పక తప్పదని కూడా ప్రశాంత్ కిషోర్ చెప్పినట్టుగా తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ ఇప్పుడు పెను సంచలనంగా మారిన ఈ భేటీ వెనక వ్యూహం బట్టబయలైంది. క్యాడర్ మొత్తం చల్లబడిపోయింది. nara lokesh సైతం ఎంత హైప్ చేస్తున్నా లేవడమే లేదు. దీంతో ప్రశాంత్ కిషోర్ టీంలో పనిచేస్తున్న రాబిన్ శర్మను వ్యూహకర్తగా పెట్టుకుని అదేమి కర్మ ఇదేమి కర్మ బాదుడే బాదులు అంటూ నానా ప్రోగ్రాంలు చేశారు. అసలు ఒక వ్యక్తి వస్తే పూర్తిగా మన డిసిషన్స్ మారిపోయి పార్టీ హైప్ లేస్తుందా? గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు తన నడక, తన ఆలోచన, తన అన్వేషణ సక్సెస్ అయ్యాయి. అందులో భాగంగా ప్రశాంత్ కిషోర్ ఐడియాలజీ హిట్ అయిందే తప్ప పూర్తిగా ప్రశాంత్ కిషోర్ వెనకాల ఉండు కాబట్టే జగన్ గెలిచాడు అనుకోవడం కరెక్ట్ కాదు. ఇక్కడ టీడీపీ పూర్తిగా గ్రౌండ్ లెవెల్లో దెబ్బతింది. ఇలాంటి దెబ్బతిన్న పార్టీని ఏ కిషోర్ వచ్చినా లేపే పరిస్థితి ఎక్కడా లేదు. మరి ప్రశాంత్ కిషోర్ వచ్చినా ఇంకోరు వచ్చినా ఇప్పుడు మొత్తం నాశనమైన పార్టీని పైకి లేపి అది కూడా 2-3 నెలల్లోనే అధికారంలో తీసుకొచ్చే సత్తా ఉంటే ఆయన ఇలా వ్యూహకర్తగా ఎందుకు తిరుగుతాడు? ఆయనే ఓ పెద్ద అన్ని రాష్ట్రాలకు సీఎంలు అవుతూ దేశ ప్రధాని అవుతాడు. ఇంత చిన్న లాజిక్ చంద్రబాబుకు తెలియదు. చేసినవన్నీ తప్పులు చేయడం, చివరకు ఇగో ఎవరినైతే దొంగ దొంగ అని గతంలో తిట్టామో వాళ్ళని తెచ్చి మళ్ళీ పక్కన పెట్టుకోవడం, ఇంతకన్నా ప్రజానీకం ముందు నవ్వుల పాలు కాక మరి ఏమవుతారు చెప్పండి?
లోకేష్ ఎర్ర డైరీ అంటూ పలు వ్యూహాలు అమలు చేశారు. అయినా ఏమీ ఒరగలేదు. ఇక ఇటు ముఖ్యమంత్రి జగన్ తన పథకాలు, వాలంటీర్ వ్యవస్థ, గృహసారథులు, టీంలతో ఎన్నికలకు సిద్ధమైపోయాడు దూకుడుగా. ముందస్తుగా భయానికి గురైన చంద్రబాబు ప్రశాంత్ కిషోర్ ఉంటే బాగుండు అని భావించి ఆయన్ను కలిసే ఏర్పాటు చేశారు. చంద్రబాబు జైల్లో ఉన్నన్ని రోజులు ఢిల్లీలో మకం వేసిన nara lokesh మొత్తానికి పీకేను పట్టుకుని చివరి రోజుల్లో వచ్చి తానేం చేయలేనని చేతులెత్తేశారు. అయినా ఆశ చూపని చంద్రబాబు శతవిధాలుగా ప్రయత్నాలు జరుపుతూనే ఉన్నారు. ఆయన కోసం ప్రత్యేకంగా విమానంలో ఢిల్లీ నుంచి గన్నవరం తీసుకొచ్చారు. ఇప్పుడే కాసేపటి క్రితం చంద్రబాబు, లోకేష్, ప్రశాంత్ కిషోర్, రాబిన్ శర్మ తదితరులంతా కూడా భేటీ అయినట్టు తెలుస్తుంది. రానున్న ఎన్నికల్లో గట్టెక్కే మార్గం గురించి వాళ్ళు చర్చిస్తున్నారు. వాస్తవానికి ఇప్పుడు వచ్చి తాను ఏమీ చేయలేనని ఇప్పటికే చెప్పినా వీళ్ళు వదలకుండా ఆయన పట్టి పీడిస్తున్నారట. ఇది ఇలా ఉండగా ఎవరెవరు కూటమి కట్టినా తన పొత్తు మాత్రం జనంతోనే అని ఇప్పటికే తేల్చి తెగేసి చెబుతున్న జగన్ ముందు ప్రజల ముందు గెలవాలంటే ఆషామాషి విషయం కాదని ప్రశాంత్ కిషోర్ సైతం అంటున్నారు. జగన్ మాటలో బలం, విశ్వసనీయత మొదటి నుంచి బిల్డప్ చేస్తూ వచ్చాడు. ఆయన ఏదో ఈరోజు ఒక మాట, రేపు ఒక మాట చెప్పలేదు. మీరు పూర్తిగా భిన్నంగా ఉన్నారు. ఆయన చెప్పింది, ఆయన నెగటివిటీని మీరు ఎప్పుడూ ఎత్తి చూపలేదు. మీ నెగటివిటీని, మీ పాయింట్ని, మీ దగ్గర ఏం లేని అంశాలను జగన్ పర్ఫెక్ట్గా ప్రజల ముందు పెడుతున్నాడు. ఇలాంటి సమయంలో నేను వచ్చినా కాదు, ఎవరొచ్చినా మీ భవిష్యత్ మార్చలేమని చేతులు కూడా ఎత్తేశాడట కిషోర్. ఎన్నిసార్లు కిషోర్ కాదని చెప్పినా ఇంకా ఆలోచించు, ఏదైనా చేద్దాం, గెలుపు మనదే అంటూ చంద్రబాబు విర్రవీగుతున్నాడు. 2024లో ఎన్ని కిషోర్లు వచ్చినా, ఎంతమంది దిగినా జగన్ ముందు నిలబడ్డం, నిలదొక్కుకోవడం లేనే లేదు. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి షేర్ చేయండి.